అంతరిక్షం ఏదో చెబుతుంది, ఎన్నో రకాలుగా సంకేతాలు పంపిస్తుంది, మీరు ఒంటరి వారు కాదని కుండబద్దలు కొడుతుంది. కానీ ఆ విషయాలేవి మన వాళ్ళకి అర్థమవడం లేదు. భవిష్యత్తులో అర్థమయ్యే అవకాశం కూడా కనుచూపు మేరలో కనిపించడం లేదు. అసలు అది అంతరిక్షం, అనంతంగా వ్యాపించి ఉన్న మాయాజాలం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించి ఉందో ఎవరికీ తెలియదు. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దాదాపు యాభై ఏళ్ల క్రితం భూమి నుంచి పంపించిన నాసా పంపించిన వాయేజర్ వన్ వ్యోమనౌక గంటకు ముప్పై ఎనిమిది వేల మైళ్ళ వేగంతో ప్రయాణిస్తూనే ఉంది. అంటే సంవత్సరానికి ఐదు వందల ఇరవై మూడు మిలియన్ కిలోమీటర్లు ప్రయాణిస్తూ బ్యాటరీ పూర్తిగా క్షీణించే దశకు చేరుకుంది. అయితే ఇదే వాయేజర్ వన్ ఇంతే స్పీడ్ తో ఓ పద్దెనిమిది వేల సంవత్సరాలు నిరాటంకంగా ప్రయాణించగలిగితే ఒక కాంతి సంవత్సరం పూర్తవుతుందన్నమాట. మరి మనకు నియరెస్ట్ గా అనదగ్గ ఆల్ఫా సెంటారీ అనే నక్షత్రం నాలుగు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. అంటే ఇక్కడ మానవాళి నిజంగానే ఉన్నా వారిని మనం కలుసుకుని హాయ్ హలో చెప్పడానికి డెబ్బై రెండు వేల సంవత్సరాల పాటు ప్రయాణించాలి. ఈలోగా ఉండేదెవరో పోయేదెవరో, అసలు అంత దూరం వరకు అది వెళ్తుందా లేక మధ్యలోనే ఎక్కడైనా ఆస్ట్రాయిడ్ ను ఢీకొట్టి నాశనమైందా అన్నది కూడా తెలిసే అవకాశం లేదు. కేవలం మనకు దగ్గరగా ఉండే మార్స్ గ్రహాన్ని చేరడానికే మనకు ఆరు నెలలు పడుతుంది. అక్కడి నుంచి హాయ్ హలో ఎలా ఉన్నారు అని పలకరిస్తే ఆ సందేశం తాలూకా రేడియో వేవ్ మనల్ని ఇరవై రెండు నిమిషాల తర్వాత చేరుతుంది. తిరిగి మనం రిప్లై ఇస్తే అంతే సమయం పడుతుంది. ఇదంతా మనం నివసించే సౌర కుటుంబంలోని గ్రహాల మధ్య ఉన్న విచిత్రమైన విషయాలు. ఇలాంటి సౌర కుటుంబాలు మనదిగా చెబుతున్న మిల్కీ వే గెలాక్సీలో లెక్కలేనన్ని ఉన్నాయి. వాటిలో భూమి లాంటి గ్రహం ఉండే ఉండవచ్చు, వాటిపై మనుషుల్లాంటి మనుషులు ఉండే ఉండవచ్చు, వారు కూడా మనలాగే స్నేహహస్తం చాచుకుని సందేశాలు పంపిస్తూనే ఉండవచ్చు. కానీ అవి మనం భూమిని చేరేందుకు వేల సంవత్సరాలు పట్టొచ్చు. అప్పటికి మన వాళ్ళు భూమిపై ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రతి రెండు మూడు వేల సంవత్సరాలకోసారి యుగాలు మారుతుంటాయి. యుగం అంటే ఉదాహరణకు ఒకప్పటి జురాసిక్ యుగం. ఆ యుగంలో పెద్ద పెద్ద సరీసృపాలు, డైనోసార్లు, రైనోసార్లు లాంటివే ఉండేవి. అంటే మనుషుల్లాంటి జీవులు ఉండరు, కేవలం భారీ శరీరాలతోనే అన్ని జీవజాతులు ఉంటాయి. ఆ యుగం తర్వాత మరో యుగం, అప్పుడు మరో వైవిధ్యంతో జీవులు విస్తరించడం అన్నది జరుగుతూ వస్తుంది. భూమిపై జీవం ఆవిర్భవించిన అనంతరం ఇలా ఒక యుగం తర్వాత మరో యుగం వస్తూ పోతూనే ఉంది. అలాంటిది ఇప్పుడు మనం నివసించే యుగంలో కేవలం ఇప్పుడున్నటువంటి జీవులు మాత్రమే ఉంటాయి. అందులో మనుషులు అని చెప్పే బుద్ధిజీవులు ఉన్నారు. సమయంలోనే అంతరిక్షంలోంచి ఎవరైనా పంపించారో లేక ప్లాస్మా కారణంగా వస్తున్నాయో తెలియని radio signals వస్తున్నాయి. తాజాగా అంతరిక్షం నుంచి వెలువడుతున్న వింత radio signal శాస్త్రవేత్తలను తెగ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఖగోళ శాస్త్రవేత్తలు తాజాగా ఆస్ట్రేలియాలోని మూడు వేర్వేరు ప్రాంతాల గుండా ఒకే కక్షలో తిరుగుతూ ప్రతి గంటకు పునరావృతం అవుతున్న radio signals ను గుర్తించారు. కానీ అవేమిటో ఎందుకలా వస్తున్నాయన్న విషయం మాత్రం ఇంకా తెలియలేదు.
radio signals గురించి ఇప్పటికే కొన్ని సిద్ధాంతాలు ఉన్నప్పటికీ తాజాగా కనిపించిన వింత సిగ్నల్స్ శాస్త్రవేత్తల ముందు మరిన్ని సవాళ్లను ఉంచాయి. Australian square kilometre array pathfinder radio telescope ద్వారా సేకరించిన డేటాలో ఈ తరహాలోని మొదటి signal కనిపించింది. ఇది ప్రతి యాభై మూడు పాయింట్ ఎనిమిది నిమిషాలకు పునరావృతమవుతున్నట్లు శాస్త్రవేత్తలు గమనించారు. ఈ signal మూడు వేరువేరు ఆస్ట్రేలియా రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఈ signal పది నుంచి యాభై సెకండ్ల మధ్య ప్రకాశవంతమైన వెలుగును విరజిమ్ముతుంది. ఈ రేడియో తరంగాలు అన్నీ ఒకే దశలో ప్రయాణిస్తున్నాయి. దీనిపై ప్రస్తుతం అధ్యయనం జరుగుతుంది. ఈ radio signal మూడు విభిన్న ఉద్గార స్థితులను ప్రదర్శిస్తుండడం విచిత్రంగా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పైగా వీటి లక్షణాలు పూర్తి భిన్నంగా ఉన్నాయని అంటున్నారు. దక్షిణాఫ్రికాలోని మీర్కాట్ రేడియో టెలిస్కోప్ ఈ signal ను గుర్తించడంలో కీలక పాత్ర పోషించింది. ఈ విభిన్న సంకేతాలను ఉత్పత్తి చేస్తున్న radio signal వెనుక ఏమి ఉందనే దానిపై పరిశోధనలు సాగుతున్నాయి. శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం ఇది ఎక్కడో ఉన్న న్యూట్రాన్ నక్షత్రం లేదా వైట్ డ్వార్ఫ్ గ్రహం నుంచి వెలువడుతున్నట్లు గుర్తించారు. ఈ signal కున్న విచిత్రమైన లక్షణాలు ఇప్పటి వరకు ఉన్న భౌతిక శాస్త్ర వివరణలకు అందని విధంగా ఉన్నాయి. న్యూట్రాన్ నక్షత్రాలు, వైట్ డ్వార్ఫ్ మధ్య కొన్ని తేడాలున్నాయి. అవి రెండు భారీ నక్షత్రాల నుండి ఉత్పన్నమవుతున్నాయి. న్యూట్రాన్ నక్షత్రాలు క్రమం తప్పకుండా రేడియో తరంగాలను విడుదల చేస్తాయి. వైట్ డ్వార్ఫ్ ఎలక్ట్రాన్ క్షీణించిన మూలకం. న్యూట్రాన్ నక్షత్రం అనేది న్యూట్రాన్ క్షీణించిన మూలకం. వైట్ డ్వార్ఫ్ అనేది భారీ వ్యాసార్థాన్ని కలిగి ఉంటుంది. ఇది న్యూట్రాన్ నక్షత్రం కంటే తక్కువ సాంద్రత కలిగి ఉంటుంది. వినడానికి కన్ఫ్యూజన్ కలిగించే ఈ పదాలు శాస్త్రవేత్తలకే అర్థమవుతాయి. అయితే ఒకటి మాత్రం నిజం, అంతరిక్షం నుంచి వస్తున్న ఇటువంటి radio signal శాస్త్రవేత్తలకు కొత్త కాదు. అంతేకాదు, ఇలా రావడం ఇదేమి మొదటిసారి కూడా కాదు. కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇటువంటి signals ను గుర్తించారు. అయితే ఇది న్యూట్రాన్ నక్షత్రం నుండి వచ్చినదా లేదా అంతుచిక్కని వైట్ డ్వార్ఫ్ పల్సర్ నుంచి వచ్చినదా అనేది మరిన్ని పరిశోధనలతో వెల్లడి కానుంది. దీనిపై శాస్త్రవేత్తలు మరింత లోతుగా అధ్యయనం సాగిస్తున్నారు. ఇప్పటి వరకు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయన్న విషయంపైనే ఇంకా పరిశోధనలు నిలిచిపోతున్నాయి. ఆ సంకేతాలు దేనికోసం, ఎవరు పంపారు అన్నది తేలడం లేదు. అంతరిక్షం దిగంతాల నుంచి వస్తున్న ఆ signals ను ఏలియన్స్ పంపుతున్నారా అన్నది బిలియన్ డాలర్ ప్రశ్నగానే మిగిలిపోయింది. అయితే మానవుడికి అన్వేషణ అన్నది తన డిఎన్ఏలోనే ఉంది. సుదూర తీరాల్లో ఏముందో తెలుసుకోవాలనే కుతూహలం నానాటికి పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. ఈ రోజు మనకు తెలియకపోవచ్చు, కానీ రేపటి ఆ రేపటి తరం వాళ్లకు మన వంతుగా ఓ ప్లాట్ఫామ్ అయితే తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు మనకు తెలిసి కేవలం భూమిపైన మాత్రమే జీవరాశి ఉందని తేలింది. ఇప్పటి వరకు గుర్తించిన గ్రహాల్లో జీవరాశి ఉందో లేదో తెలుసుకోవడానికి వివిధ దేశాలు ఆయా గ్రహాలపైకి వ్యోమనౌకలు పంపిస్తూనే ఉన్నాయి. దాంతో పాటే ఈ అనంత విశ్వంలోంచి వచ్చి పడే సంకేతాలు మిస్ అవ్వకుండా ఒక ఫుట్బాల్ మైదానాన్ని మించిన స్థాయిలో పెద్ద పెద్ద టెలిస్కోపులను ఏర్పాటు చేసుకున్నారు. అవి అనుక్షణం అంతరిక్షం అన్ని వైపులా నిరంతరం జల్లెడ పడుతుంటాయి. ఆకాశం నుంచి భూమిపైకి వస్తున్న సంకేతాలపై కన్నేసి ఉంచారు. వేరే గ్రహాలపైన మనలాంటి బుద్ధిజీవులు ఉండి ఉంటే, వారు మనకన్నా సాంకేతికంగా ఉన్నతంగా ఉండి ఉంటే భూమికి వారికి సంబంధించిన వివరాలతో ఏవైనా సిగ్నల్స్ పంపుతున్నారేమోనని ఎంతో కాలంగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ దిశగా భారీ ఎత్తున పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా వస్తున్న వింత radio signals ని శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్నారు. అలాగే మనం కూడా మన భూమి అడ్రస్ ను తెలియపరిచే వివరాలతో radio signals పంపిస్తూనే ఉన్నాం. అయితే ఒకవేళ నిజంగానే గ్రహాంతరవాసులు ఉంటే మనం చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళకి తెలిసి వారు మనల్ని గమనిస్తే భూమిపై జీవరాశి ఉందని వారికి తెలిసే అవకాశం ఉంటుందా? శాస్త్రవేత్తల మెదళ్లను తొలిచేస్తున్న ప్రశ్న ఇది. ఎందుకంటే గ్రహాంతర వాసులు మనలాగే ఉండాలని లేదు. మనకున్నట్లే కళ్ళు, చెవులు, స్పర్శ, మెదడు వారికి ఉండకపోవచ్చు. వారికి మరొక విధంగా ఉండవచ్చు, కనిపించవచ్చు, కనిపించపోనవచ్చు. వారు మనలోనే కలిసిపోయి ఉండవచ్చని వారిని మనం గుర్తించలేకపోతున్నామేమో అని హార్వర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు అనుమానం వ్యక్తం చేశారు. అందుకే ఓ మేధావి అన్నమాట ఇక్కడ సరిగ్గా సూట్ అవుతుంది. అంతరిక్షం ఓ మిథ్య, అంతా తెలిసినట్టుగానే ఉంటుంది, కానీ ఏమీ తెలిసే అవకాశం లేదు.